ఏంటి పనుకున్నావు? రా, వచ్చింది ఏదానికి మన పనికి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
10 గంటలకు వచ్చామా? మెట్టుతో దింగు నువ్వు 1 గంట వదిలాలి, నిద్ర రాదా? మంచి.
తలకాయ వాళ్ళు కొడతా, తలకాయ వాళ్ళు కొడతా.
నేను సరదా సరదాకే నెత్తి బాగలు దెంగినోడిని, నువ్వు కొట్లాడదామంటున్నావు. చూసుకో మళ్ళా, మా ఫ్రెండ్స్ కు నా పిలిచాననుకో నెత్తి బాగలు దెంగుతారు.
నాది ఒట్టకాయ వాళ్ళు దెంగు.
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా.
ఈడన్నాడు ఫస్ట్. ఫస్ట్ ఈడన్నావు, మళ్ళీ ఈడన్నావు, మళ్ళీ ఈడంటావు, మళ్ళీ ఈడంటావు, మళ్ళీ మీ ఇంటికాడ గుద్ద దెంగి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
చెప్పలే నేను, చెప్పలే, చెప్పలే నేను, చెప్పలే.
రే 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 రే.
పొర్చా నేను నయాతో.
నాకు గన్నిస్తారా?
పొర్చా, పొర్చా.
గుద్ద ఎంగించుకోవాలి అందరూ పోయినాక.
రేయ్ రేయ్, ఏంటి పనుకున్నావు? రా, వచ్చింది ఏదానికి మన పనికి. ఏయ్, ఏంటి పనుకున్నావు? రా, వచ్చింది ఏదానికి మన పనికి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నిధులు ఉన్నాయి,
ఏం మడ్డ, ఏం 10 గంటలకు వచ్చామా?
నిధులు ఉన్నాయి.
ఏం మడ్డ, ఏం 10 గంటలకు వచ్చామా? మెట్టుతో దెంగు నువ్వు 1 గంట వదిలాలి, నిద్ర రాదా? మెట్టుతో దెంగు నువ్వు 1 గంట వదిలాలి, నిద్ర రాదా? అబ్బా.
కోటీశ్వరులు అవుతాం రా, నైట్ నైట్ కోటీశ్వరులు అవుతాం.
మడ్డగునగా మడ్డగునగా. మంచి
తలకాయ వాళ్ళు కొడతా, తలకాయ వాళ్ళు కొడతా, తలకాయ వాళ్ళు కొడతా, తలకాయ వాళ్ళు కొడతా.
మంచి.
నేను సరదా సరదాకే నెత్తి బాగలు దెంగినోడిని, నువ్వు కొట్లాడదామంటున్నావు. చూసుకో మళ్ళా, మా ఫ్రెండ్స్ కు నా పిలిచాననుకో నెత్తి బాగలు దెంగుతారు.
ఎవరురా ఎవరురా?
నాది ఒట్టకాయ వాళ్ళు, నాది ఒట్టకాయ వాళ్ళు. కాదు, ఇదేదానికి పొట్టి గుద్దందంగా, పొట్టి గుద్దందంగా.
ఒర్రా ఒర్రా
చా, ఇదేం బేస్మాట లేసాను కొలతలు తీసుకుండేదే.
ఒరే, కొలతలు కొలతలు ఫస్ట్ నేను.
తాపి దానికి ఏం సిమెంట్ కొట్టేకే, సుత్తెందుకు రాళ్ళు కొట్టేకే?
ఒరే.
ఇది ఇది ఉండాలా, ఇది తోగాల, అది పీకాల మట్టి. పని అనుకుంటే కాళ్ళ పాలు.
2, 3. ఈడ దోగురా.
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా.
ఏ ఏ చుట్టూ కదరా పుక్క. ఏదో వాడు, ఏ, గడపరా రారా.
దెంగితే యుద్ధం బొలుతుంది.
దా, దోగురా. నేనే దోగాల బాగా.
రెడీగా ఉంటాను పుల్లయ్య.
అవుతుంది.
బాగా దోగు.
కాదు నేనేం చేయలేదు
ఏడా
ఈడ కాదురా, ఈడ.
కానీ దొగురాడ బిన్న.
అమ్మ పూగుని నిధులు లేవు, నా లౌడా లేవు.
ఏ ఉండరా ఉండరా, ఏ ఉండరా ఉండరా.
పూగుని నిధులు లేవు, నా లౌడా లేవు.
కొలత తప్పదురా ఎప్పటికైనా, కొలత కొలతేరా అది.
రే ఆ మంచి చెప్పేది నిజమేరా, ఆ మంచి దొరికిన కాడ
ఏం మొత్తం ఏం నమ్మరు.
సర్లే మడ్డుంది అన్ని ఉతప్పుకున్నామట, మడ్డుంది అన్ని ఉతప్పుకున్నామట.
ఉందిరా.
గుట్ట, ఈ గుట్ట ఎంచుకున్నారు నేను చూసిన.
కాదు నీకెట్ట తెలుసు కింద నిధులు ఉన్నాయని?
2 3. ఈడరా, ఈడ ఈడ.
నా మడ్డలో ఎన్ని ప్లేసులు చెప్తావేమి?
ఇప్పుడు ఉండు ఉండు ఉండు.
దొక్కరా దొగ్గు, నువ్వే దెంకోపో.
ఈడన్నాడు ఫస్ట్, ఫస్ట్ ఈడన్నావు, మళ్ళీ ఈడన్నావు, మళ్ళీ ఈడంటావు, మళ్ళీ ఈడంటావు, మళ్ళీ మీ ఇంటికాడ గుద్ద తెంగించుకున్నావు. అట్లా నీ దొగుతారా?
దొగుదాం.
మీ నాయన మడ్డని మనే మా చేతిలో కొక్కులేనా? మీ నాయన మడ్డని మనే మా చేతిలో కొక్కులేనా? గడారి నా ఒట్టకాయ వాళ్ళేంగు, నా ఒట్టకాయ, నా ఒట్టకాయ వాళ్ళేంగు, నా ఒట్టకాయ.
ఏదన్నా వచ్చి పలగొడతాను.
Emotional damage.
నువ్వు ఏంది స్వామి, నువ్వు ఎన్ని మాట కొలు తెచ్చావు?
ఏ కొలత వేసారు నమ్మర్రా మీరు. 1 2 3 4 అనుకునేదా? 5. ఈడ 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 ఈడ
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
చెప్పలే నేను, చెప్పలే, చెప్పలే నేను, చెప్పలే.
ఈడ కరెక్ట్. ఈడ కరెక్ట్.
కొట్టు. నిధి నిధి తగులుతుంది, నిధి నిధి తగులుతుంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
ఓయ్
ఏంది అంతగా తగులుతుంది నిధి?
పెద్దదే పుల్లయ్య ఇది.
నేను రాయి రది నేను రాయి రది. కొలత తప్పైందిరా. చి, ఉండరా, ఇది పద్ధతి కాదురా,
ఏ కాదు కాదు.
అమ్మ పూకు, అమ్మ పూకు.
ఇది పద్ధతి కాదురా ఇది.
దో నాకు మెంటల్ వస్తుంది పుల్లయ్య, పిసుకుతా మూతినైతే నిమ్మకాయ పిసికినట్టు.
ఇప్పుడు కొలత వేసినారా?
చా ఇదే it's నా ఆతలో కొలుతుంది పక్కన దింగో, నా ఆతలో కొలుతుంది పక్కన దింగో.
ఉండరా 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 ఏరా.
నీకు కావాలా వద్దా ఇది? ఏం మడ్డ గురించి చేస్తాం మేము, చెమటలు కరుచుకుంటా.
చా నువ్వే దంగుతా, నాకు బీపీ దెంగిచ్చే దంగుతా.
దీనికి ఇయ్యంనా, దీనికి వద్దునా,
నేను కూడా తెంగుతా.
ఒరేయ్
ఆ మడ్డ మీకు తగులుతుంది చూడండి, లచ్చ లచ్చలు బంగారు తగిలి ఎల్లుతుంది ఇట
దీనికి ఇయ్యొద్దునా.
ఒరే అయిపోయి వెంకటాపురం
చూడు, మెర్చది కళ్ళు ఇట మూసుకోవాలి చూడు, అట తగులుతాయి. నాకై బేస్మాట గుద్దంది ఆడుదో అది కొలతది బేస్మాటాలు గీసి దెంకచ్చి ఈడ
వద్దు.
అలా పని
తగలేదంటాడు, తగులుతానే అంటాడు. ఆడ నేను సుత్తెతో అది తాపిని కొడతానా మీకు తెలియదు, అయినా మీరు ఇకారం దెంగుతారు.
ఉంటుంది, మనం చేద్దాం అదో.
అంటే రాయి ఉండేది దానికో, రాయి ఉండేది అది.
రాయి లేదు నా ఒట్టకాయ లేదు నా బెల్లం లేదు, రాయి లేదు నా ఒట్టకాయ లేదు నా బెల్లం లేదు.
అదేంటండి అంత బీపీ వచ్చింది? పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
కొలుతా బాగా నమ్ము. ఈడ నుంచి కొలుతా నీ మామ, నీ మాట ప్రకారమే గెలుస్తా.
ఆడనే ఉండదా. ఇప్పుడు ఇంతసేపు ఎడతో ఇది
మూడు ఇదోరా మర్చిపోయారా ఇన్నేడా ఉండేది.
కానీ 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 బై ఇది తగిలితే నీదో.
తగిలించుకో, ఒట్టలు తగులుతాయో చూసుకో.
వానికి రా నువ్వు దోగలేవు పెట్టా కొడుకు.
ఓ పెద్దగా రోజు.
కొలత కొలత.
ఈడకన్నా తగలకుండా అనుకో, నాకు తెలిసి తలకాయలో చెక్కితే గుద్దలకు వచ్చాది.
ఏ ఏ ఉండరా, ఏ రే సుత్తితో కొడతా ఉండరా.
ఇది మాత్రం కడ్డీ. లే పైకారు గుద్దంగా నువ్వు ఒకరివి, నువ్వు పో, నువ్వు కొంప పోరా పోర్చా పోర్చా నేను నయాతు.
రే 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 రే. ఆ ఇంట్లో లేక ముందు ఒక ఇల్లు గుర్తు పెట్టుకున్నాడు ఉండేది రోంత సింగల్ అన్నమాట. అట్టా
దరుగు
నాకు గన్నిస్తారా?
ఈడ దోవురా మూడు కొలతలు, మళ్ళా మూడు కొలతలు ఎట్టా
ఏం
నయ్యాతుంది నిధి లేదు నా లౌడా లేదు, నయ్యాతుంది నిధి లేదు నా లౌడా లేదు, నయ్యాతుంది నిధి లేదు నా లౌడా లేదు.
ఏం ఏం
వేరు రా చేయి పో కొలతలు మన పోతా.
ఏ సర్లే, మనం తవ్వుదామా?
బుద్ధ ఎంగించుకోవాలి అందరూ పోయినాక, బుద్ధ ఎంగించుకోవాలి అందరూ పోయినాక.